అందరికీ నమస్కారం. నా పేరు చంద్రకళ. మీరు చూస్తుంది chesi chudu chakkaga. ఇక ఇవాళ చిట్కాలు వచ్చేసి ఇలా సూపర్ మార్కెట్ నుంచి ఏదైనా జ్యూస్ తెచ్చుకున్నప్పుడు కొంచెం తాగి ఉంచుకోవాలంటే ఈగలు కానీ నుసలు కానీ ఈ స్ట్రాల మీద వాలుతూ ఉంటాయి కదా, ఇలా చేయండి. ఇలా చేస్తే లోపలికి స్ట్రా నొక్కేసుకున్నాం అనుకోండి, చక్కగా లోపలికి వెళ్ళిపోతుంది ఈగల వాలు, అలాగే నుసలు కూడా. మళ్ళీ తాగాలనుకున్నప్పుడు చక్కగా పైకి తీసుకుని తాగేయచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇక తర్వాత వచ్చేసి సూదులు ఇలా బాక్స్లో పెట్టుకుంటానండి. అది ఒక పేపర్కి, కానీ పేపరు ఒక్కొక్కసారి లూజ్ అయిపోయి సూదులు అనేవి జారిపోయి వచ్చేస్తున్నాయి అనమాట. మరి ఈ ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇంట్లో నల్లగా అయితే రబ్ రబ్బర్లు వాడరు కదా, ఎరేజర్స్ పిల్లలు వాడరు నల్లగా అయినాయి అని. అలాంటి ఏదైనా ఎరేజర్కి ఇలా గుచ్చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం పెట్టుకున్న అందంగా ఉంటుంది. పేపర్ పెట్టుకుంటే కొంచెం ఖరాబ్గా ఉంది కదా, ఇలా పెట్టుకుంటే చాలా అందంగానే ఉంటుంది, ఊడి బయటకు కూడా రావు. ఇక దారం పెట్టుకుంటే దారం మనకి పోగు అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా దారం. మరి అలా రాకుండా ఉండాలంటే చక్కగా ఈ దారాన్ని ఇలా పైన కోసామనుకోండి, అటు ఇటు కోసేసి కొంచెం కోస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పోగుని దీంట్లోకి ఇలా గుచ్చుకున్నాం అనుకోండి, చక్కగా దారం బడి నుంచి పోగు అనేది బయటికి రాదు, మనకు ఊడిపోకుండా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. మనం చిన్న దాంట్లో పెట్టుకున్నా కూడా ఇలాగే మనకు దారం అనేది ఉంటుంది. మళ్ళీ తీసుకున్నప్పుడు పైకి తీసేసుకుని దారం వాడుకుని మళ్ళీ ఈ విధంగా గుచ్చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా చిన్ని చిన్ని చిట్కాలు మనకి చాలా పని తగ్గిస్తాయండి. ఇక తర్వాత వచ్చేసి ఇలాంటి పెద్ద పెద్ద పళ్ళాలు, తాంబూలాల పళ్ళు అని కూడా అంటారు కదా, ఇలాంటి పళ్ళాలని మనం అప్పుడప్పుడు వాడుతూ ఉంటాం. వీటికి ప్లేస్ అనేది ఎక్కువ ఆక్యుపై చేస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మాకు ఈ ఇక్కడ మాత్రమే ఈ పళ్ళాలు అనేవి పడతాయండి, ఈ షెల్ఫ్స్లో మాత్రమే. ఇంత పెద్ద షెల్ఫ్స్ దీనికి ప్రత్యేకంగా చేయాల్సి వస్తుంది. మరి ఈ పళ్ళాలు ఏంటంటే పెట్టామనుకోండి, ఇలా పెట్టంగానే అవి మనకి జారిపోతూ ఉంటాయి, జారిపోయి మనకి చాలా ఇబ్బందిగా ఉంటాయి. అందుకని చెప్పి సాధారణంగా వీటిని పైన పెట్టేస్తూ ఉంటాం. మరి అలాంటప్పుడు మా పైన తీసుకోవడం కూడా కష్టమే. మరి అలా ఉండకుండా మంచి చిట్కా అనేది ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నా దగ్గర మూడు పళ్ళాలు ఉన్నాయండి. ఈ మూడు పళ్ళాలు కూడా అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను అనమాట. గోధుమ పిండి కలిపిన పూరి చేసుకున్న ఈ పళ్ళాలు నేను వాడుతూ ఉంటాను కాబట్టి కిందే ఉంటాయన్నమాట. మరి ఇలా కింద ఉంచుకున్న పళ్ళాలని ఈసారి నుంచి ఈ విధంగా పెట్టుకుంటే కనుక చక్కగా మనకి ఇబ్బంది లేకుండా ఎలా పెట్టినా అలాగే ఉంటాయి, తక్కువ ప్లేస్లో ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్లో కూరగాయలు పెట్టుకునే ఒక ప్లాస్టిక్ ర్యాక్ లాంటివి ఉంటాయి చూసారా, అవి తీసుకున్నాను. అందులో ఇలా మూడు పళ్ళాలు పెట్టేసుకున్నాను అనుకోండి, ఇవి జారి పడిపోవు. పక్కన వస్తువు ఉన్నా లేకపోయినా కూడా జారి పడిపోవు. వాటి ప్లేస్లో అవి అలా చక్కగా నుంచుని ఉంటాయి. తీసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. పక్కన మనం వస్తువు ఇలా పెట్టుకోవచ్చు. చక్కగా తీసేసరికి అవి పడిపోవడం, అవి పట్టుకోవడం, ఇది పెట్టుకోవడం అనేది ఇబ్బంది లేకుండా ఇవాళ ఈ సమస్యలన్నీ పోతాయి. చక్కగా మనం పక్కన ప్లేస్ని అనేది వాడుకోవచ్చు అనమాట. మరి చిట్కా నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఏ చిట్కా నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇలా కార్డ్స్ చాలా ఉంటాయి కదా మన దగ్గర, మరి ఇలాంటి కార్డ్స్ని ఇక్కడ అక్కడ పెట్టకుండా సింపుల్గా ఇలా ఒక సోప్ బాక్స్, ఇక్కడ ఇలా ఈ ఒక సోప్ బాక్స్ తీసుకోండి. పైన ఆ సోప్ బాక్స్లో మనం ఇలా అన్ని కార్డులు పెట్టేసుకోవచ్చు, చక్కగా తీసుకోవచ్చు. తక్కువ ప్లేస్లో ఇది ఇలా సన్నగా పెట్టుకున్న చక్కగా అందంగా ఉంటుంది. అలాగే తీసుకుని వాడుకోవడానికి కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక తర్వాత వచ్చేసి ఇలా మనం ఆప్టికల్స్ కనుక వాడుతూ ఉంటే వీటిని క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. వీటిని ఉన్న జిడ్డు అనేది అప్పుడప్పుడు క్లీన్ చేసుకోకపోతే జిడ్డు పెరిగిపోయి మనకి సైట్ అనేది కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మరి ఈజీగా ఇంట్లో ఉండే కోల్గేట్ పేస్ట్ తోటి ఈ విధంగా వీటిని శుభ్రం చేసుకోవచ్చండి. ఇలా కాసేపు రుద్దుకున్నాక ఒక టిష్యూ కానీ లేదా పొడి బట్ట కానీ తీసుకుని తుడిచేసుకుంటే కనుక చాలా క్లిస్టర్ క్లియర్గా మనకి లెన్స్లు అనేవి తయారవుతాయి అన్నమాట. ఇలా అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకుంటే ఇవి స్మెల్ అనేవి కూడా చాలా మంచిగా వస్తాయి, అలాగే క్లీన్ కూడా చాలా బాగా అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా అన్నమాట. ఇక తర్వాత వచ్చేసి చాలామంది టీ వడకట్టుని ఇలా పొయ్యి మీద పెట్టేస్తూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే టీ వడకట్టు అనేది వేడికి పైనుండే అతుకు అనేది ఊడి వచ్చేస్తూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే టీ వడకట్టు పాడైపోతుంది. అలా కాకుండా ఇలా
టూత్ పేస్ట్ తోటి రుద్దుకున్నాం అనుకోండి, ఈ చట్రం అనేది వేడికి ఊడొచ్చేయకుండా మనకి టీ వడకట్టు అనేది ఎక్కువ రోజులు మన్నుతుందనమాట. ఈ విధంగా చేసి చూడండి, వడకట్టు అనేది చాలా తెల్లగాను వస్తుంది. అలాగే మనకి టీ వడకట్టు అనేది పాడవకుండా కూడా ఉంటుందన్నమాట. ఇలా విడదీసేసుకుని రెండు క్లీన్ చేసేసుకున్నాక మళ్ళీ యాజ్ టీజ్గా మనం పెట్టేసుకుంటే ఒకసారి కడిగి చూపిస్తానండి ఎంత చక్కగా క్లీన్ అవుతుందంటే నలుపు అనేది మొత్తంగా పోతుందన్నమాట. చూసారు కదా ఎంత తెల్లగా వచ్చిందో. ఈ విధంగా చేయండి, టీ వడకట్టు అనేది ఎక్కువ రోజులు మన్నుతుందన్నమాట. తర్వాత వచ్చేసి పాలు విరిగినప్పుడు మనం వాటిని ఇలా మనం ఇది పన్నీర్ కింద అవ్వదండి, ఇది పొడి పొడిగా ఉంటుంది. ఇలా పాలు విరిగినప్పుడు దీన్ని వడకట్టుకుని ఇలా ఫ్రో ఫ్రోజన్ చేసుకుంటే కనుక మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఇలా ఫ్రోజన్ చేసిన కొంచెం పాలు విరిగిన ఇలా మ్యాష్డ్ది ఉందన్నమాట. దీన్ని మనం ఎలా వాడుకోవచ్చో చూద్దామండి. ఇలా కొంచెం మనం ముందే బయట పెట్టేసుకుని మ్యాష్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పాలకూర అన్నా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను బచ్చలు వేస్తున్నాను, బచ్చలు కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం ఏ వెజిటేబుల్స్ వేసుకోకుండా ఆకుకూర, ఒక క్యాప్సికమ్, ఈ రెండు వేసుకుంటే చాలా బాగుంటుందండి కాంబినేషను. మనకి ఇలా మ్యాష్డ్ పన్నీర్ కనుక ఇంట్లో ఉన్నట్టయితే దానికి ఇలా క్యాప్సికమ్ అనేది చాలా బాగా సూట్ అవుతుంది. ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక క్యాప్సికమ్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకోవాలి. ఇక్కడ పాలకూర కానీ లేదా బచ్చలు కానీ దాన్ని కూడా చిన్న చిన్నగా తరిగేసుకున్నాను.
ఇలా తరిగేసుకున్నాక ఇప్పుడు మనం ఒక చిన్న కళాయి పెట్టుకుందామండి. దాంట్లో ఒక చెంచా నెయ్యి వేసుకుందాం. దీంట్లో ఇక్కడ క్యాప్సికమ్ ముక్కలు ముందు వేసేసుకోవాలి. ఈ కొంచెం వేగడానికి ఒక్క నిమిషం వెయిట్ చేశాక అప్పుడు మనం దీంట్లో బచ్చలి, పన్నీర్ ఈ రెండు కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఒక్క నిమిషం ఇది ఉడికించుకున్నాక, ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి. మనం చపాతీ కాల్చుకున్నప్పుడు కూడా ఉడుకుతుంది కాబట్టి దీన్ని ఆకుకూరని ఎక్కువసేపు నేను ఉడికించట్లేదు అనమాట. ఇలా చిల్లీ ఫ్లేక్స్ వచ్చేసి ఒక హాఫ్ చెంచా వేసుకుంటున్నానండి. తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఆకుకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకుని తక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇక తర్వాత వచ్చేసి పిండి అనేది ఇలా మెత్తగా కలుపుకున్నానండి. మనం ఎలా అంటే
బొబ్బట్లు ఉంటాయి చూసారా, అలా అంత మెత్తగా కలుపుకున్నాను. కలుపుకుని దీంట్లో ఒక చెంచా ఇలా కర్రీని పెట్టేసుకుని చుట్టూతా క్లోజ్ చేసేసుకోవాలి. ఇది నేను మిషన్లో చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి అనేది ఇంత మెత్తగా కలుపుకున్నాను. నన్ను నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళైతే కనుక చాలా వీడియోలో నేను మీకు ఇది షేర్ చేశాను, తెలిసే ఉంటుంది. చాలా ఈజీగా మనం స్టఫ్డ్ పరాటాలు కానీ స్టఫ్డ్ రోటీస్ కానీ చేసుకోవచ్చు అనమాట. ఇలా అంతా చేసేసుకున్నాక దీన్ని ఇలా పెట్టేసుకుని ఒత్తేసుకున్నాం అనుకోండి, ఒక్క నిమిషంలో మనకి చక్కగా అయిపోతుంది అనమాట. ఇది ఒక్క నిమిషం ఉడికిన తర్వాత తీసుకుంటే కొంచెం మనకి బ్రేక్ అయినా కూడా చాలా బాగా వస్తాయండి. ఎక్కువ నొక్కుకోకుండా కొంచెం తక్కువగా నొక్కుంటే లావుగా వస్తాయి. కానీ మనం ఒత్తుకోవడం బట్టే మనకి ఇది కొంచెం బెజ్జాలు వచ్చినా కూడా పలసగా వస్తుందన్నమాట. ఎందుకంటే దీంట్లో ఆకుకూర వేసాం కాబట్టి కొంచెం మనకి బ్రేక్ అనేది మధ్య మధ్యలో బెజ్జాలు అనేవి వస్తాయి, కానీ చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి చేస్తున్నానండి. ఇదే మాదిరిగా మనం చేసుకొని ఇది వచ్చేసి చాలా మెత్తగా ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్కి కానీ తీసుకెళ్ళినా కూడా అస్సలు మనకి గట్టిపడదు అనమాట. చాలా మెత్తగా ఉంటుంది. చూసారు కదా, ఈ రెండిట్ల కాంబినేషన్ తోటే చాలా రుచిగా మనం తయారు చేసుకోవచ్చు. ఇదే మాదిరిగా అన్నీ చేసేసుకుంటున్నానండి. చాలా బాగుంటాయి. ఈవెన్ మనం పొద్దున్న చేసుకున్న లంచ్కి తిన్నా కూడా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా చేసి చూడండి. ఇలా పాలు ఇరిగిపోయినప్పుడు ఇక సాధారణంగా మనం స్వీట్ కూడా చేస్తూ ఉంటాం, కానీ ఇలా చేసినా కూడా చాలా బాగుంటాయి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. తప్పకుండా చేసి చూడండి. అలాగే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ నోటిఫికేషన్ అనేది సెలెక్ట్ చేసుకుంటే నా వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో పాటు మంచి టిప్స్ అనేవి మీరు చూడడానికి అవకాశం ఉంది. మరిన్ని మంచి టిప్స్తో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు
నమస్తే. Don't forget to comment. Bye.